నమస్తే, నేను ప్రియ. Welcome to జబర్దస్త్ టీవీ Khammam Mahabubabad TV. ఆంగ్ల నూతన సంవత్సరం సంక్రాంతి పర్వదినాలను పురస్కరించుకుని అఖిల భారత ప- ప్రజాతంత్ర మహిళా సంఘం ఐద్వా CPIM మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ పట్టణ కార్యవర్గ సభ్యురాలు పగిడిపాల సరస్వతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఐద్వా నాయకులకు, కార్యకర్తలకు, మహిళా లోకానికి, అధికారులకు, బంధుమిత్రులకు, శ్రేయోభిలాషులకు, ప్రజలకు ఆమె శుభాకాంక్షలు ప్రకటించారు. ప్రజలంతా ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో విలసిల్లాలి అని, ఆనందోత్సాహాల నడుమ పండుగలు జరుపుకోవాలి అని సరస్వతి ఆకాంక్షించారు. నూతన ప్రభుత్వం ప్రజా సంక్షేమానికి, మహిళల రక్షణకు పాటుపడాలని ఆమె కోరారు. కరోనా మహమ్మారి మరో రూపంలో ప్రబలుతున్న నేపథ్యంలో ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలి అని, వైద్యుల సలహాలు పాటించాలి అని పగిడిపాల సరస్వతి కోరారు.
నమస్కారం. మా టౌన్ మహిళా సంఘం నుంచి నూతన సంవత్సర శుభాకాంక్షలు చెప్తూ, ఈ వచ్చే సంక్రాంతి మహిళలు అందరూ కూడా సంబరాలు చేసుకొని మంచిగా ఉండాలని కోరుతూ, ఇప్పుడు ఇచ్చిన గవర్నమెంటు పథకాలు కూడా మంచిగా ఇవ్వాలని ఆడవాళ్ళకు ఆడవాళ్ళకు అంటూ ఈ మా శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు చెబుతూ, ఇప్పుడు ఆడవాళ్ళు ఆడపిల్లలు కూడా చాలా వరకు అత్యాచారాలు జరుగుతున్నాయి కాబట్టి ఇప్పుడు వచ్చే కొత్త గవర్నమెంటు దాని మీద కూడా తీసుకొని ఉపయోగించుకొని దాని మీద వాళ్ళు గవర్నమెంటు నిర్ణయం తీసుకొని చూడ పరంగా చర్యలు తీసుకోవాలి అని మహిళా సంఘం నుంచి డిమాండ్ చేస్తున్నాం. సంక్రాంతి పండగ ముగ్గులతోని ముగ్గుల పోటీలు జరుపుకుంటూ, కబడ్డీ పోటీలు అని డిఎఫ్ఐ నుంచి అవన్నీ జరుపుకుంటూ ఆనందంగా జరుపుకోవాలి అని కోరుకుంటున్నాం. ఏం చెప్తున్నాం? ఇట్లు మీ పగిడిపాల సరస్వతి, ఐద్వా సంఘం టౌను కమిటీ సభ్యురాలిని, డోర్నకల్ మళ్ళీ చెప్తుంది, మహబూబాబాద్ జిల్లా.